మైలవరం టీడీపీలో వసంత విషయం చిచ్చు రేపుతోంది. టీడీపీలోకి వసంత రాకను మాజీ మంత్రి దేవినేని ఉమా వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇప్పటికే వసంతపై దేవినేని ఉమ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఉమ ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నారు. ఆయన లేకుండా మైలవరం పార్టీ కార్యాలయంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వసంత టార్గెట్ గా ఈ సమావేశం జరిగిందని చెప్తున్నారు. వసంత టీడీపీలోకి వస్తే సహించమని, జనసేన నుంచి టికెట్ తెచ్చుకున్నా పని చేయమని ఉమా వర్గం అంటోంది. టీడీపీ నుంచి తనకు ఆహ్వానాలున్నాయని వసంత చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది ఉమా వర్గం. బ్రేకింగ్ చూస్తున్నాం. మైలవరం టీడీపీలో చిచ్చు రేగుతోంది. వసంత విషయం చిచ్చు పెట్టింది. ప్రస్తుతం దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. టీడీపీలోకి వసంత రాకను మాజీ మంత్రి దేవినేని ఉమ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. వసంతపై దేవినేని ఉమ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఉమ ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నారు. ఆయన లేకుండా మైలవరం పార్టీ కార్యాలయంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వసంత టార్గెట్ గా ఈ సమావేశం జరిగిందని చెప్తున్నారు. వసంత టీడీపీలోకి వస్తే సహించమని, జనసేన నుంచి టికెట్ తెచ్చుకున్నా పని చేయమని ఉమవర్గం అంటోంది. టీడీపీ నుంచి తనకు ఆహ్వానాలు ఉన్నాయని వసంత చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.
మీరు కూర్చొని చెప్తా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి చెప్తా.
చేపల మార్కెట్లో ఎవడు ఉంటాడు?
మీరు కూర్చోవాలి.
సారీ సారీ సారీ, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టే వాళ్ళ కమాండ్ ఉండాలి నాయకుల మీద, అది లేనప్పుడు ఎందుకు?
ఇప్పుడు బాగుండు సుధాకర్ గారిని మార్చినప్పుడు ఇట్లానే ప్రెస్ మీట్ పెట్టి ఉమా గారిని పిలుద్దాం, లేకపోతే ఇంకోటిని పిలుద్దాం. సరే, సీనియరా సీనియరా పక్కన పడేయండి.
దాన్ని మేము కట్టుబడతాం, అది ఏదైనా కానీ బాబు గారి నిర్ణయం శిరోధార్యం.